Hi friends, welcome to Swapna Swamy vlogs.
Welcome to Swapna Swamy vlogs.
అందరు బాగున్నారా?
అందరు బాగున్నారా?
మేమైతే మస్తున్నాం.
మేమైతే మస్తున్నాం.
అందరికీ గుడ్ మార్నింగ్.
అందరికీ గుడ్ మార్నింగ్.
సో ఈరోజు ఈరోజు ప్రారంభం కాబట్టి నిష్ట నియమాలతోటి చాలా పవిత్రంగా కొలుసుకునేది శ్రావణ మాసం.
అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు.
ఈ శ్రావణ మాసం మొత్తం ఈ ఆడవాళ్ళందరూ వాళ్ళ భర్తలకు మంచిగా ఉండాలని, వాళ్ళ పిల్లలు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా పూజ చేసేది ఈ శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో నాలుగు వారాలు
అంటే మిగతా అప్పుడు ఎప్పుడు వేయమా బాబు, మీరు మంచిగా ఉండాలని.
చేస్తారు. కానీ ఈ శ్రావణ మాసంలో శుక్రవారంకి సంబంధించి, సోమవారం సంబంధించి, సోమవారం శుక్రవారం చాలా పవిత్రంగా ఉంటారు, చాలా పాటిస్తారు.
శ్రావణ సోమవారం, శ్రావణ శుక్రవారం చాలా పాటిస్తారు.
ఎందుకంటే నాకు చాలా మంది గుళ్ళలా కనిపిస్తారు కదా, ఎన్నో ఒత్తులు పెట్టి ఎంతో మంది దీపాలు పెడతారు, ఎంతోమంది నిజంగా అమ్మవారి పూజలు చేస్తారు.
అమ్మవారి పూజలు చేస్తారు.
అంటే అన్ని పండుగల కంటే కూడా ఇది ఒక చాలా పవిత్రంగా వాళ్ళు కొలుచుకుంటారు, నిష్ట నియమాలతో ఉంటారు. అంటే ఇల్లంతా మంచిగా ఉండాలని చెప్పేసి వాళ్ళు ఇంట్లో పనంతా తీరిన తర్వాత మంచిగా పూజలు చేసుకొని ప్రతి ఇంట్లో ప్రతి మహిళ ఆ విధంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి కూడా మేము ఇదే అనుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే మా ఊర్లో మళ్ళా శ్రావణం సెప్టెంబర్ ఫస్ట్కి శ్రావణ మాసంలోనే బోనాల పండుగ.
సెప్టెంబర్ ఫస్ట్కి
మొత్తం ఆషాఢ మొత్తం అయిపోతుంది, అన్ని ఊర్లలో అయిపోతుంది. మళ్ళీ మా దగ్గర శ్రావణంలో చేస్తారు.
మా ఊర్లో.
మేము శ్రావణంలో నాన్ వెజ్ తినద్దు అనుకుంటాం. యాక్చువల్లీ నిజంగా శ్రావణ మాసం మొత్తం అంటే ఇక భార్యలు పాటిస్తారు కాబట్టి భర్తలు కూడా పాటిస్తారు, మంచిగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి భార్యలకి భర్తకు తోడుగా ఇంట్లో అందరూ మంచి కలిసి ఉంటేనే మంచిగా ఉంటుందని చెప్పేసి వాళ్ళకి తోడుగా మేము కూడా నాన్ వెజ్ మొత్తం తినకపోతుండే, పుంటికూర తినకపోతుండే. సో ఇప్పుడు ఇక అన్నీ కలిసేసి వస్తుంది కాబట్టి ఎందుకు లేదు, అన్నీ చేసేది చేస్తూనే ఉన్నాం.
ఇప్పుడు అత్తమ్మ చచ్చిపోయినప్పటి నుంచి అయితే ఏది లేదు. అంటే మేము పూజ అబ్బా పూజ చేస్తున్నామా?
మళ్ళీ బ్యాడ్ కామెంట్ పూజ చేస్తలేం. ఎట్లున్నా ఎట్లున్నా అది ఎట్లుందో అట్లనే ఉంది.
మరి
ఈ
మా అంటే గుడికి పోతున్నాము, అవి అవన్నీ చేస్తున్నా కానీ ఇంట్లో ఒత్తులు పెట్టడం, గుళ్ళల్లో ఒత్తులు పెట్టడం అయితే అలాంటివి ఏం లేవు కదా. సో అవి చేస్తేనే, అవి చేసి మనం పాటిస్తేనే మంచిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఈ శ్రావణ మాసం కూడా ఏం
ఈ శ్రావణ మాసం ఎజెక్ట్ గతం స్కిప్ కొట్టేసినాం ఈ ఈ ఇయర్లో.
అసలు యాక్చువల్లీ ఎవ్రీ సాటర్డే కూడా నేను నాన్ వెజ్ తినను, ఏం చెయ్యను, నిష్టగా ఉంటా సాటర్డే సాటర్డే కూడా.
కాకపోతే
సో అందుకని చెప్పేసి ఈ శ్రావణ మాసం కూడా వదిలేసి నెక్స్ట్ మా అత్తమ్మది ఏడాది మశకం కూడా ఈ
హైలైట్ ఏంటంటే ఈ ట్వంటీ ఎయిత్కే అమ్మది వన్ ఇయర్ సంవత్సరికం, థర్టీ ఫస్ట్కి బోనాల పండుగ స్టార్ట్, ఫస్ట్కి పెద్ద బోనాలు.
అమ్మది వన్ ఇయర్. సో గ్యాప్ లేదు, మనం చేయొద్దు.
గ్యాప్ లేదు, మనం చేయొచ్చా చేయలేదా మళ్ళీ పంతులను అడిగి మళ్ళీ ఇవన్నీ మా అందరికీ లాయర్లు ఉంటే నాకు పంతులు ఉంటాడు కదా, మళ్ళీ పంతులను అడగాలి. పంతులను అడుగుతారో మళ్ళీ చూద్దాం అది పరిస్థితి, చేయమంటాడా వద్దంటాడా, చేయమంటే చేద్దాం, లేదంటే లైట్ తీసుకుందాం. సో శ్రావణ మాసం అందరికీ నిజంగా అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నెక్స్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం మన ఇంట్లో పెద్దగా చేసుకుందాం.
పెద్ద చేసుకుందాం, మంచిగా చేసుకుందాం. ఇప్పుడైతే మీ ఇళ్ళల్లో మంచిగా చేసుకొని మమ్మల్ని కూడా విలువురి, వీళ్ళని విలువురి, పసుబొట్టి ఇరి. ఓకేనా ఫ్రెండ్స్? ఎంత దూరమైనా వస్తాం.
చిత్రాల మనసు నాది చిన్నంగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దానిరో.
అయిపోయింది చట్నీ కూడా.
అయిపోయింది.
కానీ ఇవే వెరైటీ నాకు.
భయం అవుతుంది.
ఇవి ఎట్లనే తెలుసా, బోండాలు ఎక్కువ శిరీష. బోండాలు బోండాలు అంటారు ఎట్లా చేసినా కానీ.
అట్లనే డ్రెస్ అంతా ఖరాబ్ అవుతుంది.
ఏమైంది ఏమైందని? ఏ డ్రెస్ డ్రెస్ ఖరాబ్ అవుతుంది నాన్న, వద్దు అట్లా వద్దు. నువ్వు రెడీ అయినాక మంచిగా గుడ్ గర్ల్ కదా. అట్లా ఉన్నప్పుడు అట్లా అనొద్దు, ఇట్లా పళ్ళు పెట్టద్దు నాన్న, పెదవులు కూడా ఇట్లా అనొద్దు సరేనా? ఎంత ఖరాబ్ అయిపోతుంది. నాడు టైం అయింది. బ్యాగ్ అయింది బయట ఉందా? తీసుకో తీసుకో తొందర తీసుకో
నాని చట్నీ మూత వెళ్ళకపోతే టీచర్ని అడుగు.
సరేనా? జాగ్రత్త, బ్యాగ్ వేసుకో, బ్యాగ్ పట్టుకో. ఈరోజు నేను దింపనీకి అత్త వస్తుంది. అత్త అత్తనే వస్తుందిరా.
కొంచెం ఎలా
అత్త వద్దంటే ఏం జ్యోతి?
మంచిగా అంటే చెప్పులేవి.
బ బండి స్టార్ట్ చేసి పెట్టిన.
సరే.
ఆడున్నాయి ఇక పింక్ కలరా?
శిరీషతోని పాట పాడిపించే ప్రయత్నం చేస్తా ఈరోజు కంపల్సరీ. పాడతావా శిరీష? పాడవా? ఏ పాడుతుంది, నేను పాడిపిస్తుంది చూడు, ఎట్లనే చేసి పాడిపిస్తా, ఎట్లానే చేసి.
సరే
సరే పాడతావా?
వీడియోలో నాకు భయం అవుతుంది.
నువ్వు వాడినప్పుడే నేను నువ్వు వాడినప్పుడే నేను రికార్డింగ్ చేసుకుంటున్నా తెలియకుండా.
సరే
సరే ఎక్కిగా బ్యాగ్ అట్నే వేసుకుంటావారా? జాగ్రత్త నాన్న. జ్యోతి బస్ ఎక్కించేదాకా
నాని బాయ్
సరేనా?
బాయ్
బాయ్. నువ్వు వేసుడు వేసుడే వాడు బోని చేస్తూనే ఉన్నాడు. అరే బుడ్డ బాబు దా శిరీష తిందాం.
వస్తున్నా.
ఏం చేస్తున్నావాడా?
ఏం చేస్తాలే.
చట్నీ ప్రిపేర్ చేస్తున్నావా? ఇలా ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వేయలేనట్టు ఉంది. ఇలా కరివేపాకు పచ్చిమిర్చి అవి ఇవి కనబడాలి. శిరీష చేసిన బోండాలు ఎట్లున్నాయి చూడరు ఒకసారి. బాగున్నాయి శిరీష, బోండాలు బోండాలానే ఉన్నాయి.
మరి అట్లా అంటున్నా.
ఇంటికైతే ఏఎన్ఎం టీచర్ వచ్చింది.
ఏమేం కాదు, తప్పులు పడతా నేను, తప్పులు పడతా.
ఏనా కాదంట కానా పప్పులో పడతావా?
ఎందుకంటే ఏంటమ్మా మాకంటే పెద్ద ఆశా కార్యకర్త
ఏమంటారు వదిన మిమ్మల్ని? మీ ఆశా కార్యకర్త మీ అంటే దానికి ఒక పేరు ఉంటుందిగా, అంటే ఆశా వర్కర్ కావచ్చు ఇక.
అంతే, నా పేరే అది, ఆశా కార్యకర్త.
ఆశా కార్యకర్త అంటే కార్యకర్త,
బీజేపీ కార్యకర్త లెక్క.
పార్టీ మాట్లాడే.
ఏమో మళ్ళీ ఏమొచ్చింది అసలు కొత్తగా?
సత్య
సత్యనారాయణ ఆయన
సత్యనారాయణ.
ఫోన్ నెంబర్ చెప్పు,
ఎవరు నాదా సత్యనారాయణ?
ఎవరైనా సరే నీదే చెప్పు.
నాదా eight one two one
Eight eight one two one zero
two one zero nine zero nine నెంబరా?
అలా గుర్తుపెట్టుకుంటా. అయితే అయితే
అవి గుర్తుంటాయి.
ఈజీగా ఉంటుంది, zero nine zero nine two five.
survey Survey ఏంది ఇప్పుడు?
ఏమో
అయితే నేను వచ్చిన కారణం ఏంటంటే ఎవరికి కానీ టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ ఫీవర్ జ్వరాలు వస్తున్నాయి.
ఇది వేరంగా వచ్చింది.
ఇది ఈగలు దోమలు ఉండే కాలం కాబట్టి వర్షాకాలం ఈ రెండు నెలలు పోయేదాకా అటు ఇటు ఇంకొక రెండు నెలల కాలం పోయింది. ఇప్పుడు ఈ నీళ్ళు నిల్వలుండి దానివల్ల దోమల వల్ల దానివల్ల వ్యాధులు వస్తాయి కాబట్టి మీకే చెప్తున్నా అమ్మాయి నేను.
ఇనూరి చెప్తున్నా.
చెప్పు వింటున్నా, నేను మధ్యలో వచ్చినా కదా.
నీళ్ళు నీళ్ళు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టుకోరు.
ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఓకే.
సంపుల నీళ్ళు ఫ్రెష్గానే ఉంటుందా?
కడుగుతూనే ఉంటా.
కడుగుతారు సంపు
రెండు రోజులు రెండు రోజులకు ఒకసారి.
దొరికిపోతా దొంగల.
వీళ్ళని అడుగుతా, మేము అడగాం కదా, వీళ్ళని అడగొద్దు మీరు.
ఎవరైనా సరే సంపులు
అరే నీట్గా ఉంటుంది మా సంప ఎప్పుడైనా.
ఈరోజే అడుగుదామని ఓపెన్ చేసి పెట్టినా.
ఈరోజే అడుగుదాం అనుకున్నాం, ఇంకా ఈరోజు అడుగుతాం.
ఆగో ఆగో, సరే కాల్ చేయగానే నీకు చెప్తా, దాని గురించి చెప్తా.
అరే ఇలా కాల్ చేస్తాం వద్దా అంటే
నువ్వు ఒకసారి వంగు వంగు నాన్న. అదంతా దుమ్మ అంతుందా, అందులో ఇంత పొడుగున్నాయి చూడు, అవే లార్వాలు.
ఈరోజు మొత్తం ఖాళీ చేస్తా.
ఆ లార్వాల వల్ల అందులో గుడ్లు పెడతాయి దోమలు.
ఓకే రైట్ ఓకే, ఈరోజు క్లియర్ చేసేస్తాం.
గుడ్లు పెట్టి వీటి వల్ల మంచినీళ్ళల్లో డెంగ్యూ డెంగ్యూ ఫీవర్ వచ్చే దోమ నివసిస్తుంది మంచి నీళ్ళల్లో.
మంచిగా
మురికి నీళ్ళల్లో మలేరియా టైఫాయిడ్ వచ్చే దోమ నివసిస్తుంది. అందుకనే ఎప్పటికప్పుడు నీళ్ళు ఫ్రెష్గా కడుక్కొని బోరిచ్చి మళ్ళీ ఫ్రెష్గా పట్టుకోవాలి. డ్రైడే ఫ్రైడే శుక్రవారం శుక్రవారం చేస్తామా అట్లా కడిగి పెట్టుకోవాలి. నేను మళ్ళీ వచ్చి చూసే వరకల్లా అది క్లీన్ ఉండాలి.
నేను సాయంత్రమే చేసా.
ఇవాళ క్లీన్ అయిపోతుంది, ఇవాళ క్లీన్ అయిపోతుంది.
చెప్తున్నా నీకు, చెప్తున్నా నీకు చెప్తున్నా.
ఎప్పుడైనా మా ట్యాంక్ ఫుల్ ఉంటుంది కాబట్టి ఛాన్స్ లేకుండా ఇప్పుడు మొత్తం, అందుకని ఈరోజే మొత్తం ఖాళీ చేసినాం.
దాన్ని ఫ్రెష్ చేసేసాయి. జ్వరాలు వచ్చినాయి అంటే నాకు చెప్పాలి. మన ములుగు గవర్నమెంట్ హాస్పిటల్లో టెస్టులు చేస్తారు.
ఇంకా నాకు ఏడు ఇవి అవుతున్నాయి.
ఇవాళ పోయి టెస్టులు చేయించుకో.
ఎందుకు?
బ్లడ్ లేక అవుతుంది,
నాకు కూడా నాకు కూడా మరి
హిమోగ్లోబిన్ తక్కువ అవుతుంది, లో జ్వరం కొట్టినా అవుతుంది.
హిమోగ్లోబిన్ లేకపోతేనే అవుతుంది అట్లా.
నాకు ఎప్పుడు
ఈమెకు జ్వరం ఉందా?
లేదు, వెరైటీగా
కాలేదు ఇట్లా.
లో లో జ్వరం బయటకు తెలవదు.
ఉంది అది సూపర్ కరెక్ట్, బట్ నాకు కూడా సేమ్ ప్రాబ్లం.
ఇక
నీ లోపలికి వెళ్ళి నోరు ఇట్లా వేడివేడిగా వస్తుందా?
ఆహా
అర్థం చేసుకో కొంచెం. ఇది శ్వాస బా వేడివేడిగా వస్తుంటే
ఏం లేదు, మంచిగా.
ఇగో ఇక్కడ విటమిన్ ఏదో విటమిన్ లోపం ఉంటే,
vitamin B
problem
నాకు
vitamin problem ఉంటే
బి లోపం ఉంది.
ఎప్పుడు కాలే అట్లా.
బి లోపం ఉంటేనే వస్తుంది.
ఇదే ప్రా
మరి దానికి అది పోవాలంటే ఏం చేయాలి?
మంచిగా తినాలి,
మెడిసిన్ ఇస్తారు, మంచిగా తినాలి. విటమిన్ బి ఏ వీటిలో ఉంటుందో అవి ఎక్కువ తీసుకోవాలి. విటమిన్ సివి కూడా తీసుకోవాలి. జామ పండ్లు, పులుపు లాంటివి
సి అంటే ఆరెంజ్ ఆరెంజ్.
మా తినేటివన్నీ మనకు చెప్పొద్దమ్మా, మాకు చెప్పొద్దు
సిట్రిక్ ఫుడ్స్.
తినాలి.
తినేటివన్నీ కదా క్రియాంశు.
ఏం చెప్తున్నా, ఫుడ్ మంచిగా తీసుకోర్రి, ఎప్పటికప్పుడు వేడిగా వండుకోర్రి, మూతలు పెట్టుకోండి, చల్లడి తిరగకండి, ఈగలు దోమలు వాలనీయకండి, దుస్తులు నీట్గా ఉంచుకోండి, మనుషులు నీట్గా ఉండండి. ఈ రెండు నెలలు, ఈ నెల ఇక రెండు నెలలు అంటే ఇది ఒక నెల చెప్తా.
ఇప్పుడు ఏం తెచ్చినా చెప్పొద్దు. ఇప్పుడు ఏమన్నా తెచ్చినావా?
తెచ్చిన మెడిసిన్ అవి పిల్లలకి ఇచ్చేటివి. జ్వరాలు ఎవరికైనా ఉన్నాయేమో టాబ్లెట్లు
ఈయనకి ఇస్తావా? ఏం లేదు,
లేదు అందరు మంచిగా ఉన్నారు ఇప్పుడైతే.
ఇవ్వడానికి తెచ్చిన. ఈ మీ చిన్న తల్లి ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉంటాడు?
మా బుక్కతో మంచిగా ఉంది.
ఫోర్ ఇయర్స్ ఫోర్ ఫైవ్
మా చిన్న తల్లి ఐదు సంవత్సరాలు.
ఐదేళ్ళగా ఇంకా
అవును, ఇప్పుడు ఐదేళ్ళ మీకు సూది ఉంటుంది.
నాలుగేళ్ళు ఐదు పడ్డాయి,
ఐదు ఒకటి
నాలుగు వేలు ఐదు పడ్డాయి.
మరి ఇంకుంది ఐదేళ్ళు ఆరు పడదాకా ఈ సిరప్ పోయాలి.
ఊర్లో ఉన్న ప్రతి ఒక్క డేట్ ఆఫ్ బర్త్
ఐరన్ సిరప్ అంటారు. ఏంది చెప్పండి ఇది? బుధవారము శనివారం, వారంలో ఆరు రోజులు, వారంలో ఆరు
దేనికోసం వద్దు అది,
వారంలో
రోజులు కదా, అందులో రెండే రోజులు, బుధవారం శనివారం
శనివారం.
దేనికోసం అది?
ఒకటే టైం. ఐరన్ సిరప్ అంటారు దీన్ని. పిల్లలకు రక్తహీనత లేకుండా. ఇది పోయి ఎంత టూ పాయింట్ ఫైవ్, కొంచెం ఇంకా కొంచెం తక్కువ చేయి, మంచిగా తాగిననుకో ఇంత ఎక్కువ పోయి. తిన్నాక ఒక గంట సేపు టైం తీసుకొని పోయి, తినంగానే పోయకు, వామిటింగ్ చేసుకుంటా.
ఫైవ్
సరే, మందులు ఎప్పుడు వేసుకోవాలి? తిన్న తర్వాత
Ferrous sulphate and
కొంచెం ఒక గంట అరగంట వ్యవధి తీసుకోవాలి.
మరియు folic.
folic acid syrup
అంతేనా? గుర్తుపెట్టుకో.
sixty M L.
ఎవరికి?
వదినే ఇది రెండు వేల ఇరవై మూడుకి అయిపోయింది కాదు వదినే, ఇరవై మూడులో అయిపోయింది డేటు.
మా జ్యోతి ఏమన్నా ఉంటే తినగానే వేసుకుంటుంది.
ఏ ఎక్స్పైరీ డేట్ ఇగో కిందిది.
ఏది
వద్దు ఏమనుకుంటున్నావు,
ఏమి
అది మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు.
నేను వార అది స్టార్ట్ రెడీ అయినది, ఇది
తెలంగాణ గవర్నమెంట్
అదే అదే
పైనది తొమ్మిది ఇరవై మూడుకు రెడీ అయింది,
కిందిది ఎక్స్పైర్
మొత్తం
రెండు ఇరవై ఐదుకు అయిపోతుంది.
అయిపోతుంది. అయిపోలేపు మందు కూడా అయిపోతుంది,
కొన్ని రోజులు ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం సరఫరా అమ్మకానికి పనికిరాదు, Don't sell.
పనికిరాదు.
అంటే ఫ్రీ ఇది. ఇప్పుడు నాకు నెత్తిన వస్తుంది, నాకేమంది ఇచ్చి
ఉన్నాయి టాబ్లెట్.
ఆయన అన్నాడు.
ఇప్పుడు ఇంతసేపు వచ్చి టమాకంతా తిన్నది, నాకు ఇప్పుడు నెత్తిన వస్తుంది.
తిన్నా.
ఇవేంటి?
ఆరోగ్యం కోసం చెప్తున్నా, ఎవరన్నా అత్యవసరంగా నీరసం అనిపించి వామిటింగ్ అనిపించిన
ఓఆర్ఎస్ వాటర్ పౌడరా?
అరే ఓఆర్ఎస్ ఇయ్యొద్దే, నాకు అప్పుడప్పుడు అవసరం వస్తుంది.
ఇంకోటి వద్దు, ఇప్పుడు అయిపోతుంది
ఇగో ఆయన కుక్కనికి వద్దు, షుగర్ కదా,
అయిపోతుంది అయిపోతుంది.
అవును, డాడీకి ఏమైనా ఉందా షుగర్
ఆయన కుక్కనికి వద్దు.
అంటే ఊర్లో ఎవరికే సమస్య ఉన్నా ప్రతిదీ తెలుస్తుంది.
లాంటివి? తెలుసు మరి వాళ్ళ అంటే.
ఎవరు ఎప్పుడు పుట్టిరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంది, వాళ్ళకున్న సమస్యలు ఏంది, ప్రతి ఒక్కటి చూసుకుంటుంది అన్నట్టు.
ఇగో బుడ్డోడు పుట్టినప్పుడు మొత్తం
ఇగో ఈ బుడ్డోడు పుట్టినప్పుడు మొత్తం ఈ వదిననే ఉంది. అంటే వీడు పుట్టే టైంలో నేను లేను, వీళ్ళు ముగ్గురు ఎవరు, అమ్మ లేదు, ఎంబడి వదినుండే.
అమ్మ లేదు,
వదిన తీసుకుపోయి
మొత్తం వద్దనే వస్తుంది.
ఇగో మీ బెస్ట్ ఫ్రెండ్ నేను మర్చిపోవద్దు మీరు.
మొత్తం డెలివరీ అయిపోయేదాకా చూసి ఎప్పుడు మర్చిపోదు నాన్న, సరేనా?
గోళీలు ఇస్తున్నారు.
గోళీలు ఇస్తావా? ఆమె తింటున్నావా?
తింటాడు,
గిటు ఆమె తింటున్నావా?
బాయ్
నాను
జర పెద్ద పెద్ద అయితే మాట్లాడతాడు, బాగా చెప్తాడు.
బాయ్
బాయ్ వస్తుందా?
చెప్తారు.
బాయ్ వస్తుంది, నడుస్తుండు,
బాయ్. సెకండ్ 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 ఈ చెయ్యి ఈ చెయ్యిరా.
నడుస్తాడు నడుస్తాడు మనిషి. సెకండ్ బేట, సెకండ్. ఈ చేయి కాదు నాన్న, ఆ చేయి, ఇది కాదు ఆ చేయి.
Second, very good, smile baby.
కౌలార్జున్ నవ్వుతున్నాడు.
నమస్కారం.
బాయ్.
సరేనా?
సరే అక్క.
ఇది పారాసెటమాల్
వంట అయిందా? తిన్నారా?
ఆగో.
టిఫిన్ కూడా అయిపోయింది.
టిఫిన్ అయింది. అది డోలో టాబ్లెట్స్ అనుకుంటున్నా,
పారాసెటమాల్
పారాసిటమాల్ డోలో అవసరం లేదు మనకు, డోలో ఇయ్యరు, అది డోలో వేసుకోవద్దు కూడా.
పారాసిటమాలా?
అవునా? సైన్ పెట్టాలా ఇప్పుడు?
ఇది ఎందుకంటే మేము సంతకాలు తీసుకునేది మీ ఇంటింటికి తిరిగి సర్వే చేసిన కాబట్టి సంతకాలు.
మరి నాకే
ఇప్పుడు నీ సర్వే చేసి నీకు అన్నీ చెప్పినా కదా, సంతకం పెట్టు.
మరి నాకేంది ఇప్పుడు సైన్ పెడితే?
ఇప్పుడు ఇది బుధవారం శనివారం వేయాలా?
సంతకం అంటే మీ ఇంటికి వచ్చిన అన్నట్టుగా నువ్వు ప్రూవ్, నీ సంతకం ప్రూవ్.
బుధవారం శనివారం వేయాలి.
బుధవారం శనివారం సాయంకాలం పూట పోయి, ఇప్పుడు ఈయన ఎంత సంవత్సరం వెళ్ళిండు కదా, ఈయనకు కూడా
వెళ్ళండి.
సంవత్సరం ఈయనకి ఎంత
పోయొచ్చు.
ఇప్పుడు వద్దులే.
పోయాలి?
ఈయనకు నాలుగు ఐదు చుక్కలు పోయి, డ్రాపర్ ఉంటుందా దాంతో ఐదు చుక్కలు నాలుగు చుక్కలు పోయి, ఎక్కువ పోయకు.
డ్రాపర్ సరే.
కడుపులో తినబెట్టినాక ఒక హాఫ్ అన్ అవర్ గంట టైం తీసుకున్నాకనే మనం ఐరన్ గోళీలు ఎట్లా వేసుకుంటామో ఇది కూడా గట్లనే, సరేనా?
ఓకే.
పిల్లలకి ఐరన్ పెట్టాలి.
పిల్లలు మట్టిలా మట్టిలా అక్కడిక్కడ ఆడతారు కాబట్టి నట్టలు ఉంటాయి లోపట, దాన్ని అన్నం అంతా అవే తినేస్తాయి, పిల్లలకు రాదు, అందుకే రక్తహీనత వస్తుంది.
నాకు ఐరన్ గోళీలు.
అది కవర్ కావడానికి, సరేనా?
ఓకే ఓకే బాయ్.
అంగన్వాడి పోతున్నాం. యాక్చువల్లీ ఒకటో తారీఖు నుంచి మనకు పోవాలి పోవాలి అనుకుంటే ఇలా ఐదు తారీఖు కదా, ఐదో తారీఖేనా?
అరే ఇలా ఐదు తారీఖు చిట్టి.
చిట్టి కులం చిట్టి. ఇద్దరు అమ్మ కొడుకులు ఒకటే డ్రెస్ వేసుకుర్రు, సేమ్ డ్రెస్. రాదు ఏమైంది ఇంకే?
అబ్బా
పోరా పోరా
పోతున్నాం. బాయ్ బాబాయ్, బాయ్
ఇటు రే బాబాయ్, ఎటు రాయ్.
బాబాయ్, బాయ్. ఇక గీడ ఆడ బండి మీద పోతాం కానీ ఈడ బాయ్ చెప్పు,
బండి తీసుకుని కాబట్టి బండికి బాగా చెప్తుండు.
ఇటు చెప్పు ఇక బాయ్
అన్న పోతా అనుకుంటుండు. బాయ్ బేటా,
బాయ్.
బాయ్ చెప్పరా, బాయ్ చెప్పరా.
నువ్వు బండి దగ్గర పోతే నాకు చెప్తాడు.
నువ్వు నడుచుకుంటూ పోయినావారా?
బండి మీద పోయినా ఇప్పుడు వచ్చిన.
నా రోకంత
అంగన్వాడికి పోయొచ్చేంత వరకే ఆకలైంది వద్దా నీకు? అంగన గదే
తిని అంగన్వాడి పోయింది అంతే.
తిని బట్టలు విని నా బాసాలు తోమినాం, స్నానాలు చేసినాం, తయారైనాం, అంగన్వాడి పోయేసి వచ్చినాం.
నేను మంచిగా నేను మంచిగా ఏం చెప్పినా బీరకాయ బిర్యానీ చేయరి తిందామని చెప్పిన.
దెబ్బకి ఆకలైంది. బీరకాయలు ఉన్నాయా? లేవనుకురా.
చేస్తే ఏమవుతుంది బీరకాయ బిర్యానీ?
ఆ బీరకాయ తోట ఉంది ఏడా?
బీరకాయ తోట తోటలో కొత్త కొత్త బీరకాయలు తెప్పించుకొస్తా, బీరకాయ బిర్యానీ చేస్తారా?
మీరు ఎయ్యరు, మీరు చేస్తే మేము తింటాం.
అరే
మేము చేస్తే మీరు తిన్నట్టే ఇక.
అందుకే చెప్తున్నాం కదా, మీరు చేస్తే మేము తింటాం.
కాదు, మేము చేసేటోళ్ళం అయితే మనం ఎందుకు అడుగుదామన్నా? అది అర్థం చేసుకోవట్లేదు మీరు.
బీరకాయ బిర్యానీ.
కాదు, నువ్వు రెండుసార్లు ఎందుకు తింటున్నావు?
ఆకలి అవుతుంది ఏమో.
వా, ఇది ఎప్పటి నుంచి?
ఈ రోజు నుంచి.
నేను అమ్మ ఒక కమెంట్ వచ్చింది చూసిన, ఇలాంటి వాళ్ళు ఎంత తిన్నా అంతే ఉంటారన్నా.
గ్రేటే. అంతే అమ్మ ఎప్పుడో చెప్పింది, నువ్వు ఎంత పెట్టరా ఆ మట్టిన ఉంటానని అన్నాడు అన్న అమ్మ. ఇక ఈమె పరిస్థితి ఏందో మరి. ఇక గదే ఎంత తింటావో ఎంత ఉన్నా గట్టినే ఉంటావు అంతే కదా.
నేను మంచినే ఉంటా బావా, నేను మంచినే ఉంటా.
నేను ఏమంటున్నా, నువ్వు ఎంతైనా గంట ఉంటావు, తినకున్నా గట్టిన ఉంటావు అంటున్నాను.
ఆ, అట్లనే ఉండాలిగా, తిన్నా తినకున్నా ఒకేలాగా ఉండాలి, అప్పుడు ఎవరు గుర్తుపట్టారు.
వంట అయిందా?
అవుతుంది, క్యాప్సికమ్ ఒకటి వండేసి అయిపోతుంది.
క్యాప్సికమ్ కర్రీ రోజు.
ఉమ్.
ఇక పప్పు ఏమన్నాగా?
దొండకాయ పప్పు, క్యాప్సికమ్ కూర.
రెండు కూరలు వండుతురా.
ఉమ్.
బీరకాయ బిర్యానీ
బీరకాయ బిర్యానీ చేస్తారు లేరు. కానీ జర మామిడికాయ పప్పు అయితే ఏ రోజు ఈ రోజు కాకపోతే రేపనే చేయరు.
నాకు బీరకాయ బిర్యానీ పడ్డది.
నాకు
ఎవరైనా చేస్తే ఎప్పుడు జర మీ ఇంటికి వచ్చారా తింటా నేను.
అట్లా ఉండదట బీరకాయ బిర్యానీ. బీరకాయ బీరకాయ
ఎందుకుండదు బీరకాయ బిర్యానీ,
ఉండదట.
బీరకాయ బిర్యానీ తినాలి.
బీరకాయ తొక్కు ఉంటుంది.
బీరకాయ బిర్యానీ
బీరకాయ బిర్యానీ అంటే వద్దంతా నచ్చుతుంది కదా. How to prepare బీరకాయ బిర్యానీ అనుకుంటుంది వస్తుంది.
ఎంతసేపు పెట్టుకొని పెట్టుకుంటావు అట్లనే నోట్లా?
నువ్వు తింటావా?
నాకేమొద్దు,
మరి ఊరుకోమని.
ఉన్నాయి అయిపోయినాయి ఇంకా అవి బోండాలు.
అయిపోయినాయి అయిపోయినాయి.
చట్నీ బాగుంది అలా, ఏనా చట్నీ బాగుంది.
కానీ బాగుండే చట్నీ బాగుంది, చాలా బాగుంది.
చట్నీ బాగుందా?
నాకొద్దు, నాకొద్దమ్మా, నాకొద్దు, నాకు బీరకాయ బిర్యానీ కావాలి.
చేయమని ఎట్లా చేస్తాడు
మధ్యాహ్నం బావ అన్నం తినడక్క, బీరకాయ బిర్యానీ చెయ్యి.
అది నాకే రాదు, నేనేం చేస్తా.
ఒక్క గంట అనుకున్నాను అనుకున్నా మస్తు సెట్ అయితే నా పానం.
పండుకోమా. సో పప్ప రెగ్యులర్గా ఆవును కట్టేసి ఇంటికి వచ్చి తిని కాసేపు రెస్ట్ తీసుకుంటుండే. సో ఈరోజు వచ్చి టిఫిన్ చేసి మళ్ళీ దొడ్డికాడికి వచ్చిండు. ఏం చేసినావు అంటే పని ఉందిరా దొడ్డికాడ పని చేస్తున్నాను అన్నాడు. సో నీకు వచ్చిన నేను కూడా వీళ్ళు కూడా రేకులు వేసేసినట్టు మామ ఇట్లా. నిజంగా ఎంతైనా ఒక ఇట్లా రేకులు వేసి షెడ్ లాంటివి చేస్తేనే దొడ్డి కానీ ఇల్లు కానీ ఏదైనా ఒక మనదే అన్నట్టు ఉంటుంది అనమాట. చూడనీకి కూడా ఇది అంతా పోసినట్టుంది ఆల్రెడీ. ఇది ఒక కుప్ప ఉంది, ఇంకో ఈ కుప్ప మొత్తం ఎత్తేసింది ఆల్రెడీ. సో ఓ పాపాజీ ఏదో ఉయ్యాల కడుతున్నావా? వా అరే మంచిగా ఉంది ఇక్కడ ప్రశాంతంగా.
గాడుపు కన్నా మరి గంత హైట్ ఉంటుంది ఆడ ఆగదు. ఎట్లా కట్టినావు? వంకుంది ఆడ? వంకు లేదుగా,
ఉన్నది.
ఆగనీకే. జారిపోతాను నేను, అట్లా వద్దు.
జారది.
దానికన్నా కిందనే కట్టే ఉన్నా మరి.
మంచిగానే ఉంది శేఖర్.
ఏమో ప్రశాంతంగా ఉంది. ఆవు అనుకుందా?
అంటే
ఎంత మంచి గాడుపు వస్తుంది ఈడ. టిప్పర్ ఆగుతుందా మరి?
ఆ.
చెట్లు పెద్దగానే ఏమన్నా?
ఆ.
ఏ గట్టిన ఉన్నాయి కానీ. అరే గివి గిడ పెట్టిరా మందార పువ్వులు. ఒకటి రెండు మూడు ఆడ పెట్టిరు. దొనచేత అంతంతనే ఉంది. ఇప్పుడు కొద్దిగా ప్రశాంతంగా ఉంది ఈడ. ఇది ఎండకు పన్నదేంది? దొడ్డు నీట్గా ఉంది ఇప్పుడు. కానీ షెడ్ ఎప్పుడు వేసాము? షెడ్ వేయాలి కంపల్సరీ. ఆడ ఆగుతుందా పైకి కలా? అవు ఆడ గ్రిప్ లేదు నాన్న. అది మళ్ళీ కింద కూడా కట్టాలి మరి కరెక్ట్గా ఊడిపోకుండా. ఏయ్ బేబీ, ఇంత సైలెంట్ ఉంటే ఎట్లనే ఇది?
ఎట్లా ఉంటుంది అది?
ఇట్రా బేటా. హలో హలో, ఆటలు ఆడుతుందా?
ఇంకా ఆటలు ఆడుతుందా?
ఎగిరి దుంకుతుందా? చిన్న పిల్లి ఉంది ఇది. చిన్న లేడీ లేడీనా?
లేదు.
దాచుకుంటున్నా సెట్ అయిందా?
మరి
కానీ వెనక చెట్టు ఉంది, ఎక్కువ ఊగలేము.
ఏ ఊగుడు కాదు శేఖర్, ఎంత ప్రశాంతంగా ఉంటుంది చూడు.
అంటే కూర్చోనీకేనా?
మరి ఉల్లాసం హాయిగా ఉంటుంది.
ఆహా, ఉల్లాసంగా ఉండనీకి. ఎంతైనా బయట బయటనే, ఇంట్లో ఇంట్లోనే.
మరి
ఎప్పుడు ఇంట్లో ఉండడం వల్ల ఇట్లా బయటకు వచ్చి
బాగాలేదు ఎట్లా
మంచిగా ఉంది. ఈ పార వాడుతున్నావా ఈడ?
నడుస్తున్నాను.
మంచిగా సెట్ అయింది. కానీ ఈ ఉసుక తీసేస్తే జర్ర ఫ్రీడమ్ ఉంటుంది.
చేద్దాం చేద్దాం.
అంతా ఇరకటం ఇరకటం ఉన్నట్టు ఉంది ఈడ.
ఈ కాడీలు పీకాలి, మట్టి తీయాలి.
కడీలు వీకేసి అది జరిపి మట్టి కొట్టినామంటే జర్ర లెవెల్ అవుతుంది. అప్పుడు రేకులు వేయాల్సి వస్తుంది. ఇక రేకులు వేసినా సెట్ అవుతుంది.
రేకులు వేసినప్పుడే ఈ కడీలన్నీ తీసేయాలి.
అదే పెద్ద పని పెట్టుకుంటే ఏ రోజు అవుతుందో దానికి టైం రావాలి. ఈ మంత్ తర్వాత వద్దాం.
ఇరవై ముప్పై వేలు,
ఈ మంత్ మళ్ళీ మనకు సంవత్సరకం ఉంది ఇక, దాని తర్వాతనే చేద్దాం.
ఇరవై ముప్పై వేలు. శేఖర్ ఇగో గిట్లా వీడ కట్టాలి.
అట్లా కడితే ఊడిపోదు, పట్టుకోవడానికి కూడా ఉంటుంది.
ఊరు
ఏ నాన్నగాడు వస్తే తాత తాత నేను ఊతా నేను ఊతా అంటది ఇక.
నేను వెళ్తా అంటే ఇగో కంటి చేసిన
సాయంత్రం వస్తే. కొండియా ఇది పాత ఉన్నారా మన దగ్గర?
ఏడున్నా శేఖర్ అన్న తీసుకుపోయిండు, జాండా కట్టుకొని పోయారు దొడ్డలకి
అరే జెండకి ఇప్పేసిరా అదే అప్పుడు ఉండే ఇది.
అట్ట పడేసి ఇప్పుడు కొత్త కట్ట చేసిన.
అప్పుడు ఉండే. అప్పుడు కూడా మేకల కోసమే కొన్నాం కాబట్టి మేకలన్నీ వాయ.
నూట యాభై రూపాయలు శేఖర్.
ఇదా వంద రూపాయలే కానీ ఇక ఇప్పుడు పని చేస్తుంది మళ్ళీ.
వంద రూపాయలు.
ఇది కొమ్మ కోసుకొచ్చిన కోస్తుందా తింటుందా ఇది?
తింటుంది, పండుకుంది అవి, తిన్నది పండిది.
పన్నది నిమ్మలంగా అట్లా ఉంటే ఏం కాలే.
మళ్ళీ పెడదామా కారం?
ఏ పెట్టొద్దు నేను అట్లా
తింటే శేఖర్ నీళ్ళు తాగుతుంది మంచిగా
తింటుంది కానీ ఏది పడితే అది పెట్టొద్దు ఇక, మళ్ళీ ఇంటి మాకు అవుతుంది అది.
అది. మరి ఇంటిదే అది, బావి కాడికి వస్తుంది అదే.
మన మనం కూడా వస్తుందా?
ఇంటికి వస్తుంది అదే దొడ్లకు.